విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
10వ తరగతి విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేసిన పూర్వ విద్యార్థులు. ఆబాది జమ్మికుంట జిల్లా పరిషత్ హై స్కూల్లో 2024-25 సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ముగ్గురు విద్యార్థులకు ఈ పాఠశాల పూర్వ విద్యార్థుల సంఘం నగదు బహుమతిని మరియు ప్రతిభా పురస్కారాలను అందజేశారు. ఇదే పాఠశాలలో విద్యను అభ్యసించినటువంటి పింగళి వెంకటరెడ్డి, మార్కా విజయప్రకాష్, కాటిపల్లి లింగారెడ్డి, ఐతే శ్రీనివాస్, అమృత సురేష్ గత 11 సంవత్సరాలుగా ఈ పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి 10వ తరగతి విద్యార్థులకు ప్రతి సంవత్సరం 10,000 రూపాయల నగదు పురస్కారాన్ని అందజేస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం మొదటి 3 స్థానాల్లో నిలిచిన మైసా దీక్షిత, తౌటం అమర్, దొడ్డి అంజని వర్మ అనే విద్యార్థులకు ఈరోజు నగదు పురస్కారాలతో పాటు సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఈ పాఠశాల విద్యార్థులు భవిష్యత్తులో వారి చదువులకు అయ్యే ఖర్చులు తామే భరిస్తామని, చక్కటి లక్ష్యాలు ఎంచుకొని పాఠశాలకు, తల్లిదండ్రులకు, సమాజానికి మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పాఠశాలను ఉద్దేశించి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు మరియు పూర్వ విద్యార్థి అయిన ఐత శ్రీనివాస్ ప్రేరణాత్మక సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పూర్వ విద్యార్థులను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి పద్మ అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సదానందం, శ్రీనివాస్, రాజేందర్, విజయలక్ష్మి, సిబ్బంది శ్రీనివాస్, స్వప్న మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నోట్బుక్స్ అన్ని కలిపి అట్టలు కొనుక్కునేవాడు. పూరెస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చినా కానీ ఇప్పుడు అందరికంటే గ్రేట్ పొజిషన్లో ఉన్నాడు because of his commitment. Decide అయ్యిండు అనమాట. అప్పుడే వాడు మాట్లాడుతుంటే అందరికంటే చిన్నగా ఉండేవాడు. వాడు మాట్లాడుతుంటే అందరూ రకరకాలుగా మాట్లాడేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు వాడిని. అయినా అవన్నీ పట్టించుకోలేదు. అట్లా మనం తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. Nothing is impossible, everything is possible. ఇప్పుడు మనం వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాం. ఇప్పుడు విజయప్రకాష్ సార్ యూకేలో ఉంటే వీడియో కాల్ చేసి మేము మాట్లాడుతున్నాం. ఆయన ఎక్కడ ఉన్నాడు, మేము ఎక్కడ ఉన్నాం, మనం ఎంత ఈజీగా మాట్లాడగలుగుతున్నాం. ఒక 20 ఏళ్ల క్రితం ఇట్లా వీడియో కాల్ చేసుకుని మాట్లాడవచ్చు అంటే నమ్మేవాళ్ళ? రైట్. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం రాబోతుంది. మీరు పెద్దగా ఎదిగిన తర్వాత మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. దాని రూపం ఇప్పుడిప్పుడే మనం చూస్తున్నాం.
కాబట్టి చాలా మనం ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫైటింగ్ కూడా ఎట్లా చేయాలి? కష్టపడి చదవడం కాదు, ఇష్టపడి చదవండి. Love your subject. ఈ ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఆకర్షణలు వాటి జోలికి వెళ్ళకండి. మీకు చాలా తమాషాగా అనిపిస్తుంది కానీ అదొక ఊబి, అంత వట్టిదే. నువ్వు చాలా బాగున్నావు అని ఎవరన్నా అమ్మాయిని అబ్బాయి, అబ్బాయిని అమ్మాయి అన్నాడంటే మనల్ని ముంచుతున్నట్టే. నీ నవ్వు చాలా బాగుందంటే మనల్ని సర్వనాశనం అయిపోయినట్టే. మనల్ని తిట్టే వాళ్ళే మన శ్రేయోభిలాషులు. మనల్ని తిట్టేది ఎవరు? మన అమ్మ, నాన్న, టీచర్సు, మన బాబాయిలు, అన్నయ్యలు, అక్కయ్యలు తిడతారు మనల్ని. వాళ్ళ తిట్ల వెనుక ప్రేమ ఉంటుంది. తిట్లు కాదు అవి దీవెనలు. మనల్ని పొగిడే వాళ్ళు, మనల్ని పక్కదారి పట్టించే వాళ్ళు డేంజరస్. Be careful. వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. చెడు చాలా అట్రాక్ట్ చేస్తుంది, మనల్ని ఆకర్షిస్తుంది. దాని వంక మనం దాంట్లో వెళ్ళకూడదు. ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి. కష్టంగా అనిపించే దారి గుండానే వెళ్ళాలి మనం. అది మొదట్లో కష్టంగా ఉంటుంది, తర్వాత నువ్వు అది ఎంజాయ్ చేస్తావు. తర్వాత దాని ఫలితాలు వచ్చినాక, ఫ్రూట్స్ వచ్చినాక, మనం చెట్టు పెట్టినప్పుడు ఎట్లుంటుంది, ఇంత ఉంటుంది విత్తనం.